Hello guys, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ మంచిగా ఉంటుంది కదా ఇట్లా వండుకుంటే పొద్దు పొద్దున్న బయట. ఇక డ్యూటీ దిగింది, వాడు డ్యూటీ ఎక్కిండు వాళ్ళకు. మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో అనేది లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దక్క వచ్చేసి మొక్కజొన్న కంకులు పంపిందన్నమాట. ఇంకా పంపితే ఇంకా వీటిని అయితే మేము గ్యారెలు చేద్దామని చెప్పేసి అన్నీ అయితే ఒలిసామన్నమాట. సోను సన్నీ వెళ్ళి ఇంకా వాళ్ళైతే తీసుకొచ్చిళ్ళు. అక్క ఉన్నాయి రాలని చెప్తే ఇంకా ఇంటికి వెళ్ళి అయితే తీసుకొచ్చిళ్ళు అనమాట కంకులు అయితే. ఇంకా అవి మంచిగా లేతగా ఉన్నాయి, కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని కొన్ని గట్టిగా ఉన్నాయి. ఇంకా అవైతే ఒలిసేసినాం అన్నమాట. అమ్మ వచ్చే వరకు అవన్నీ మొత్తం ఒలిసినాం అన్నమాట. అవైతే ఒలిచి పెట్టినాము. అవి ఒలిచి పెట్టేసి తర్వాత మిక్సీకి అయితే వేసినాం అన్నమాట. ఇంకా మిక్సీకి వేసంగానే సగం ఒక బేషన్ నిండింది. బేషన్కి ఇంకా సగమే, బేషన్ మొత్తం నిండలే అనుకుంటా, సగం బేషన్ టోనీ తిప్పుతున్నాడు కదా అక్కడ వరకు వచ్చింది. తర్వాత ఇంకా మిక్సీ ఖరాబ్ అయిపోయింది. ఓ అమ్మో, ఇంకా జోడి తిప్పాలంటే తిప్పల పడిపోయినాం. అండ్ ఇంకో మిక్సీ పెట్టినాం. ఇంకో మిక్సీ పెడితే ఇంకో మిక్సీ కూడా ఖరాబ్ అయిందండి. రెండు మిక్సీలు ఖరాబ్ అయినాయి అన్నమాట. ఇంకా మళ్ళీ బయట బయట అడగద్దాం అనుకున్నాం. ఇంకా మళ్ళీ బయట అడగచ్చి మళ్ళీ అవి పడితే మళ్ళీ బయట వాళ్ళది కూడా ఖరాబ్ అవుతుంది. దానికో మళ్ళీ దానికి కూడా బొక్క అయితే పైసలు అని చెప్పేసి ఇంకేం చేసినామంటే చూడండి, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా మిక్స్ అయితే పడతా ఉంటే ఖరాబ్ అయిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అది ఖరాబ్ అయితే మేము దంచుకుంటా ఉన్నాం. మేము దంచుకుంటా ఉంటే ఇంకా నాన్న వచ్చేసి మీ వల్ల అసలే కాదా, మీ వల్ల అసలే కాదు.
మిర్చిలో రుబ్బితే మిర్చి ఖరాబ్ అయింది. ఇప్పుడు రోట్లేసి నూరుతున్నాం అవ్వా. అందుకే ఇక వాళ్ళ ఎందుకు బాధ పెట్టాలా, మేమే ముసలోళ్ళం రుబ్బుతున్నాం అవ్వా.
మిక్సీ ఖరాబ్ అయింది. కొన్ని సగం పట్టినాక, సగం పట్టినాక మిక్సీ ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయింది.
అందుకే అలా
సగం పట్టినాక మిక్సీ ఖరాబ్ అయింది.
అయిపోయినాయి కదా.
అయిపోయినాయి. రోట్లేసి నూరినాం, రోట్లేసి నూరుతున్నాం. అయ్యో.
<laughs>
అన్ని వాళ్ళ పని కానీ.
ఆయన తెత్తేసాయి కదా.
ఇప్పటికే మా పని తప్పదా?
దానికి తగ్గట్టు వేసినావుగా. జల్లిగంటును గిన్నె ఒకటి పట్టుకోవాలి ఇక. ఆడ ఆ బేషన్ లేదు, ఆ బేషన్ తేవాలా మరి? ఇప్పుడు ఫస్ట్ వేసిన బేషన్ నిండుతుంది. ఇక అవే బేషన్లు అవుతాం అయితే.
అయితే ఇంకా దంచుతూ ఉంటే ఇంకా మీరెందుకు, మీరు దంచితే ఇలా కానే కాదు అని చెప్పేసి మా నాన్న దంచిండు అనమాట. మా నాన్న స్పీడ్గా దంచుతాడు అనమాట, మంచిగా తొందర దంచుతాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సరేలే అని మీరే చూసారు కదా వీడియోలో, ఇంకా లే నేను దంచుతా అని చెప్పేసి తీసుకున్నాడు అనమాట. అదైతే దాన్ని ఏమంటారు, రోకల బండి, రోకల బండి అంటారు. ఇంకా దాన్ని అయితే తీసుకున్నాడు అనమాట నాన్న అయితే. ఇంకా తీసుకొని దెబ్బ దెబ్బ ఒక 2 సార్లు వేసి దంచితే అయిపోయినాయి అనమాట. సగానికి ఎక్కువనే మిక్సీలో పట్టినాం, ఇంకా సగం ఉండే అనమాట. ఇంకా అవి 2 సార్లు వేసి దంచినాం అన్నమాట. మొక్కజొన్న గ్యారెలు రెడీ అయిపోతున్నాయి. అయిపోనీకి వచ్చింది గ్యారెలు అయితే. ఆల్మోస్ట్ అయిపోయినకి వచ్చినాయి, ఇన్ని అయినాయి. పెద్ద పెద్దగా వేసేది మంచిగా.
ఇంకా దంచినాక ఇంకా తర్వాత అయితే ఇంకా అమ్మ అయితే అప్పటికే అన్నీ వేసింది. అందులో జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ వేసినాం అన్నమాట. అవన్నీ వేసి కలిపి ఇంకా ఇంకా మా బిడ్డలకి ఇబ్బంది ఎందుకని చెప్పేసి మా నాన్న నేనే నూరుతున్నా అమ్మ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మీరు విన్నారు కదా. ఇంకా అక్కడైతే నూరడం అయిపోయింది, మొక్కజొన్న గ్యారెలు చేయడం అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయినాక ఈవినింగ్ 4 అలాగా నిమ్మకాయలు అయితే తెంపుకుంటా ఉన్నాం చెట్టు అయితే, ఎందుకంటే హైదరాబాద్కి వచ్చేస్తున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నిమ్మకాయలు అయితే తెంపుతూ ఉన్నారు నాన్న, అమ్మ, ఇంకా ఈయనే, ఇది ముగ్గురు కలిపి తెంపుతూ ఉంటే స్వీట్ టోనీ తెచ్చి ఇంకా బ్యాగులు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా అవి అయితే ఇంకా అక్కడైతే నిమ్మకాయలు అయితే తెంపేసుకొని ఇంకా ఇంటికైతే హైదరాబాద్కి అయితే వచ్చేసినాం అన్నమాట. హైదరాబాద్కి వచ్చినాక వీడియో అయితే అప్లోడింగ్ అయితే పెడతా ఉన్నాను ఇప్పుడైతే. ఇది ఇంకా కొన్ని జాలితీ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇంకా తెంపుకో ఇంకా తెంపుకోపో అని అంటా ఉన్నాడు. చాలా చాలా అని చెప్తే ఇంకా కొన్ని తెంపుకొని అయితే వచ్చేసినాం అనమాట. మా టైసీ గాడు ఇంకా బ్యాగులు సర్దుతూ ఉంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తా ఉన్నారని మస్తు పర్షన్ అయిపోతుంది మా టైసీ గాడు అయితే. పాపం మా టోనీ గారిని పట్టుకొని అని భలే జోక్ చేసింది అదైతే టైసీ గాడు అయితే. ఇంకా మేము బయలుదేరుతూ ఉంటే ఓ అరుస్తూ ఉంది.
ఇంకా ఇంకా అక్కడైతే తర్వాత అయితే ఇంకా అక్క అయితే చాయ్ పెట్టింది అనమాట. చాయ్ తాగినాక వాళ్ళు అని చెప్పేసి చాయ్ అయితే పోసుకోవడానికి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇంకా అన్నీ సర్దేసుకున్నాం అన్నమాట. మొక్కజొన్న గారెలు అండ్ మడుగులు ఇంకా పెట్టేసుకొని అయితే వచ్చేసినాం.